హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఈ రోజండి పని మనుషుల గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే టూ త్రీ డేస్ బ్యాక్ అండి ఈ టాపిక్ అయితే మా నలుగురు కూర్చున్నప్పుడు వచ్చిందండి. ఇంకప్పటి నుంచి నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఏమండి, విదేశాల్లో అయితే పని మనుషులు ఉండరండి. ఎవరి పనులు వాళ్ళే, ఎంత ఆస్తి పనులైనా కూడా ఎవరి పనులు వాళ్ళే చక్కగా చేసుకుంటారు. ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్తారండి, చక్కగా చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు హెల్తీగా ఉంటారండి. వాళ్ళకి ఇంచుమించు ఏ రోగాలు అయితే రావు. అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు, పిల్లల్ని చక్కబెట్టుకుంటారు. కాబట్టి హెల్తీగా ఉంటారండి వాళ్ళు. ఇంచుమించు అందరూ కూడా ఎయిటీ ఎయిటీ టూ ఇయర్స్ కూడా వాళ్ళు సైకిల్ తొక్కుతూ వెళ్తూ ఉంటారండి. ఆడవాళ్ళు ఎంత హెల్తీగా ఉంటారో. మనం ఎందుకంటే ఇలా అయిపోతున్నాం ఇక్కడ అంటే, మెయిన్ ఏంటంటే అండి పని మనుషుల వల్ల. మనకి చాలామంది అండి ఇద్దరే ఉంటారు, అవసరం ఉండదు, పని మనుషులు అవసరం ఉండదు. అయినా కూడా వాళ్ళు పని మనుషులను పెట్టుకుంటారు. ఎందుకంటే అయ్యో ఎదుటి వాళ్ళ ఇంట్లో ఉన్నది, పక్క వాళ్ళ ఇంట్లో ఉంది, మన ఇంట్లో లేకపోతే ఎలాగా? అది ఏంటంటే మనకి మనం చేసుకోగలము, కానీ ఎదుటి వాళ్ళు చెప్పుకోవాలన్నమాట, వాళ్ళకి పని మనుషులు. అలా కొంతమంది కావాలని పెట్టుకుంటూ ఉంటారన్నమాట. నేను మా చుట్టాల ఇంటికి వెళ్ళానండి ఒకసారి. వెళ్ళినప్పుడు అక్కడ బాబాయ్ అవుతారనమాట. ఆయన చెప్తున్నారు నాకు, ఏమనంటే అసలు పని మనిషి అవసరమే లేదమ్మా మనకి, కాకపోతే ఇంకో పక్క వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉందంట, రేపొద్దుట వాళ్ళు మీకు పని మనిషి లేదా అనేస్తారని చెప్పేసి మీ ఆంటీ పెట్టుకుంది అనేసి ఆయన చెప్తున్నారన్నమాట నాకు. అంతేగాని పని మనిషి నాలుగు వేలు ఇచ్చుకున్నంత అవసరం ఏంటి, ఉన్నవాళ్ళు ఇద్దరమే ఉంటాం కదమ్మా, మేము చేసుకోలేమా, కోడలు లేదండి, ఉంటే తనే చేసేసుకుంటుంది, మాకైతే అవసరమే లేదు అని చెప్తున్నారు అనమాట. వాళ్ళని చూసి పెట్టుకున్నాం మేము ఇంట్లో పని మనిషిని అని నాకు నవ్వు వచ్చిందండి అప్పుడు. అలాగే మా ఇంట్లో ఎప్పుడు పని మనిషి అయితే మేము పెట్టుకోమండి, మా పనులన్నీ మేమే చేసుకుంటాము. అంటే రిచ్గా ఉండేవాళ్ళు, మధ్యతరగతి మాలాంటి మధ్యతరగతి కుటుంబీకులు అయితే అవసరం లేదు. కానీ ఇప్పుడు అది కూడా కాదు, అందరిలోని ఖచ్చితంగా అంటే అదొక వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతారన్నమాట. అంటే మనకు స్తోమత ఉందో లేదో మనకు తెలుస్తుంది. అయినా కూడా చాలామంది, కొంతమంది చాలా ఉంటుందండి, కానీ వాళ్ళు ఎక్కడ అలాంటి వాటి జోలికి వెళ్ళరు, చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, హెల్తీగానే ఉంటారు వాళ్ళు. కానీ మనకే ఇక్కడ ఎక్కువ డిమాండ్ పెరిగిపోయిందండి పని మనుషులకి. అన్నీ మనం చేసుకోగలం, డబ్బున్నప్పుడు ఇంక వాళ్ళు ఇంకా అలా పెట్టుకుంటారండి, అది వేరే విషయం. కానీ ఎదుటి వాళ్ళని చూసి పెట్టుకోవడం అనేది అది రాంగు.
ఇంక వాళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకి సేవలు చేయడం సరిపోతుందండి చాలా వరకు. ఆహ్, వాళ్ళొచ్చిన వెంటనే వాళ్ళకి టిఫిన్ పెట్టాలి, కాఫీ ఇవ్వాలి. తర్వాత వాళ్ళేదో నాలుగు గిన్నెలు తోమేస్తారు. ఆ తడిగుడ్లు పెట్టేస్తారు, వెళ్ళిపోతారు. అలా జరుగుతూ ఉంటదండి. వాళ్ళ గురించి మనం వేచి, వేచి చూస్తా ఉండాలి. వాళ్ళకి టైం ఎప్పుడు కుదిరితే అప్పుడొస్తారు. ఆహ్, నెలకైతే ఒక పది సెలవులు పెడతారు. ఇవన్నీ ఆహ్, ఆలోచించుకుని ఇంక చేసుకోలేము. అంటే ఆహ్, జాబ్ చేసుకుంటారండి ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళకి తప్పదు. ఆహ్, ఉదయం ఉదయం లేచి వాళ్ళు పరుగులు పెట్టాలి కాబట్టి, ఆ గిన్నెలన్నీ బయట వేసేసి, బట్టలన్నీ పెట్టేసి వాళ్ళెళ్ళిపోతారు జాబ్‌కి. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్‌లు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చండి. అలాగే హెల్తీగా ఉండొచ్చు. ఆహ్, వాకింగ్‌కి వెళ్తామనుకోండి, పని మనుషులు ఉంటే ఎంతో ఇబ్బంది మాట. వాళ్ళొచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆహ్, ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళు రావాలండి. ఆ గిన్నెలు తోమాలన్నా కూడా ఒక పూట వస్తది. అతే రెండో రోజు రారు. ఇవాళ వచ్చారంటే రేపు రారు. ఏంటి జ్వరం వచ్చిందనో, లేకపోతే ఎక్కడికి వెళ్ళామని ఇంకా అర్జెంట్ కబుర్లు చెప్తూనే ఉంటారు. ఇలా మా పని పనమ్మాయితో చచ్చిపోతున్నామండి బాబు, పడలేకపోతున్నాము అంటారు. కానీ నిజంగా అండి పని వాళ్ళతో అయితే చాలా కష్టం. ఈ మధ్యకాలంలో అయితే పని వాళ్ళతో ఆహ్, అంటే అందరు పని వాళ్ళు కాదు, కొంతమంది చాలా నిజాయితీగా చేసేవాళ్ళున్నారు. ఆహ్, కొంతమందయితే మాత్రం అండి వాళ్ళు అసలు గిన్నెలు తోముతారు. ఎ ఎక్కడిదక్కడే ఉంటది. ఇంక గుమ్మాలు తుడుస్తారండి. ఈ వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం తుడుచుకోవాలండి. ఎందుకు డిపెండ్ అవ్వాలండి వాళ్ళ మీద? మనం చేసుకోగలిగిన ఓపిక మనకున్నప్పుడు. అదే అనుకున్నామండి. అమ్మో! అయి పని మనుషుల్ని మాన్పించేద్దాం అనుకుంటున్నామండి అని మాకు తెలిసిన వాళ్ళు కూడా అన్నారు. కాకపోతే ఏంటంటే వాకిలి తుడుచుకోవడం ప్రొద్దుటే మార్నింగ్ వచ్చి వాళ్ళు వాకిళ్ళు తుడిచి వెళ్ళిపోతారు అని చెప్పేసి అది కూడా సరిగ్గా తుడవరండి. ఇలా ఇలా అనేసేసి అలా వెళ్ళిపోవడమే. ఆ వాటర్ అండి ఎంత వేస్ట్ ఆహ్, చేస్తున్నారంటే మొత్తం ఆహ్, కింద తుడవరండి. ఆహ్, నీళ్ళు మామూలుగా కొట్టేస్తారు పైపులతోటి. అసలు ఎక్కడిదక్కడే ఉంటది. ఆ నీళ్ళు మాత్రం రోడ్ల నిండా ఉంటదండి. హైదరాబాద్‌లో అయితే ఆ వాటరు ఎంత వేస్ట్ చేస్తున్నారని ఒకసారి వీడియో పెడదామని అనుకుంటాను. రోడ్డంతా కడిగేస్తా ఉంటారండి. ఎంత కరువోనండి. మే వచ్చిందంటే హైదరాబాద్‌లో ఏప్రిల్ నుంచి కరువు. కానీ వాటర్ ఎంత వేస్టో చేస్తారండి. అది చూసినప్పుడల్లా చాలా మాకు అయ్యో! ఇంత పని మనుషులైతే మరీ ఇంకా వాళ్ళైతే చీపురు ముట్టుకోరు. ఓన్లీ అంతే పైపులతోనే కొట్టేస్తారు. ఆహ్, ఒక మొత్తం ఒక రెండు, మూడు బాల్చాలు కొట్టేస్తారండి. ఇంకా ఎక్కువే. వాళ్ళదేం కాదు కదా! తెచ్చేది కాదు కదా! వెళ్ళిపోతారు. అలాంటప్పుడండి మనం చేసుకోగలిగిన ఓపిక ఉన్నంత వరకు పని మనుషులనైతే ఎవరైనా పెట్టుకునే వాళ్ళైతే ఇంకా చేసుకోలేమనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. కానీ వాళ్ళతో ప ఏగడం కూడా కష్టము. ఆహ్, మామూలుగా హెల్తీగా ఉండాలి, ఆహ్, ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం మనకు మనమే చేసుకోవడం మంచిదండి. మేమందరం అదే ఆలోచన అనుకున్నాము. నేనైతే ఎప్పుడు పెట్టుకోలేదు అనుకోండి. ఎప్పుడో కాళ్ళు అలా బాగోలేనప్పుడు ఓ టూ త్రీ మంత్స్ అలా తప్పే ఎప్పుడు పని మనిషి అయితే మాకు లేదు. మేమే క్లీన్ చేసుకుంటామండి ఇల్లంతా కూడాను. మీరేమంటారండి? అందరిలానే మనం కూడా శుభ్రంగా, పూర్వకాలంలో పని వాళ్ళు ఏమీ ఉండేవారు కాదు, మనకు మనమే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు కూడా అలాగే చేసుకుందామండి. ఇప్పుడు కూడా అలాగే మనం అందరం ఆరోగ్యంగా ఉందాము. ఏమంటారండి? ఓకేనా? బాయ్.